Paadi Pantalu Channel చూస్తున్న రైతులకు స్వాగతం. నా పేరు డాక్టర్ ఈ పద్మ, డాక్టర్ వైయస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన కళాశాల వెంకటరామన్నగూడెంలో అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. మనం ఈరోజు క్యారెట్ సాగులో మెలకువల గురించి తెలుసుకుందాం. మనం ముందుగా ఏ పంట గురించి అయినా తెలుసుకునేటప్పుడు ముఖ్యమైనది వాతావరణం. క్యారెట్ శీతాకాలపు పంట, ముఖ్యంగా ఆగస్ట్ నుంచి డిసెంబర్ మధ్య వేసుకున్నట్లయితే మనకు క్యారెట్ పంట అధిక దిగుబడులు, నాణ్యమైన క్యారెట్ పొందే అవకాశం ఉంటుంది. క్యారెట్కి ముఖ్యంగా మనకు కావలసిన ఉష్ణోగ్రతలు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉన్నట్లయితే క్యారెట్ అధిక దిగుబడులను ఇస్తుంది. తర్వాత నేలలు. క్యారెట్ సాగుకు సారవంతమైన గరప నేలలు అనుకూలం. నేలలకు మురుగునీటి సౌకర్యం ఉండాలి. మురుగునీరు సౌకర్యం లేని నేలల్లో అయితే క్యారెట్ కుళ్ళిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. తర్వాత క్యారెట్ వేసుకునే సమయం, మనం క్యారెట్ని ఆగస్ట్ నుంచి నవంబర్ నెల మధ్య విత్తుకోవాల్సి ఉంటుంది. క్యారెట్ని వేసుకునే ముందు నేలలు మెత్తగా తయారు చేసుకోవాలి. ఒకవేళ నేలలు కనుక గట్టిగా ఉన్నట్లయితే క్యారెట్లో ఫోర్కింగ్ అనే డిజార్డర్ రావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత క్యారెట్లో రెండు కేజీలు విత్తనం అవసరం అవుతుంది. ఈ రెండు కేజీల విత్తనాన్ని మనం వేసుకునేటప్పుడు ముందుగా ఎత్తైన మళ్ళని చేసుకోవాలి. అంటే పొలంలో రైజ్డ్ బెడ్స్ వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత విత్తనాన్ని విత్తుకోవాల్సి ఉంటుంది. విత్తిన తర్వాత థిన్నింగ్ చేయవలసి ఉంటుంది. ఈ థిన్నింగ్ చేసేటప్పుడు వరుసకి వరుసకి మధ్య ముప్పై సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య ఐదు సెంటీమీటర్లు వెడం ఉండేలాగా మనం చూసుకున్నట్లయితే క్యారెట్ దుంప పెరగటానికి, వేరు పెరగటానికి ఉపయోగపడుతుంది. తరువాత క్యారెట్లో ఎరువుల యాజమాన్యం. సుమారుగా క్యారెట్కి ఇరవై కేజీల నత్రజని, పదహారు కేజీల భాస్వరం, ఇరవై కేజీల పొటాషియం అవసరం అవుతుంది. మొత్తం భాస్వరాన్ని, పొటాషియంని మనము నేల తయారీ అప్పుడు వేసుకోవాలి. నత్రజనిని మాత్రం సగభాగం నేల తయారీ అప్పుడు, మిగతా సగము విత్తిన ఆరు వారాల తర్వాత వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత క్యారెట్లో నీటి యాజమాన్యం, నీటి ఎద్దడి లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అంతర కృషి, క్యారెట్లో ముఖ్యంగా అంతర్కృషి చేయవలసిన అంశము థిన్నింగ్. ఎందుకంటే క్యారెట్లో మనం ఎక్కువ విత్తనం వేస్తాము, మొక్కలు ఎక్కువగా పెరిగి వేరు తక్కువగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం థిన్నింగ్ చేసి వరుసకి వరుసకి మధ్య ముప్పై సెంటీమీటర్లు, మొక్కకి మొక్కకి మధ్య ఐదు సెంటీమీటర్లు ఉండేలాగా చూసుకోవాలి. కలుపు నివారణ, క్యారెట్లో కలుపు నివారణకు పెండిమిథాలిన్ ఒకటి పాయింట్ రెండు ఐదు లీటర్లు లేదా అలాక్లోర్ ఒక లీటర్ నీటికి మొత్తం రెండు వందల లీటర్లు కలిపి రెండు వందల లీటర్లను ఎకరానికి పిచికారీ చేయవలసి ఉంటుంది. కలుపు నివారణకు మెట్రివిజన్ మందును మూడు వందల గ్రాములు రెండు వందల లీటర్ల నీటిలో కలిపి పదిహేను రోజుల తర్వాత పిచికారీ చేయవలసి ఉంటుంది. క్యారెట్లో కోత మరియు దిగుబడి. క్యారెట్ మనం నాటిన తర్వాత తొంభై రోజులకు దిగుబడి వస్తుంది. మనం గనక ఆలస్యం చేస్తే క్యారెట్లో పీచు శాతం పెరిగి నాణ్యత తగ్గిపోతుంది. కాబట్టి కోతని ఆలస్యం చేయకుండా క్యారెట్లు తయారైన వెంటనే క్యారెట్లను తవ్వి తీసుకోవాల్సి ఉంటుంది. సుమారుగా మనకి ఎకరానికి ఎనిమిది టన్నుల వరకు క్యారెట్ వస్తుంది. తర్వాత క్యారెట్లో సూక్ష్మధాతు లోపాలను చూస్తూ ఉంటాం. క్యారెట్లో పగుళ్లను చూస్తూ ఉంటాం. ఈ క్యారెట్ పగుళ్ళు ముఖ్యంగా అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు కానీ లేదా అధిక వర్షాలు, తేమ శాతం ఎక్కువ ఉన్నప్పుడు కనపడుతూ ఉంటాయి. నత్రజనిని కూడా మనం సమానంగా వేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్యారెట్ పగుళ్లను నివారించుకోవడానికి మనము తేమ శాతము సక్రమంగా ఉండేలాగా చూసుకోవాలి మరియు నత్రజనిని సమపాలనలో వేసేలాగా చూసుకోవాల్సి ఉంటుంది. తర్వాత క్యారెట్లో మనం చూసేది క్యావిటీ స్పాట్. ఇవి క్యారెట్ మీద లోతైన మచ్చలు కనపడుతుంటాయి. ఇవి ఎక్కువగా కాల్షియం ధాతు లోపం వల్ల మనకి కనిపిస్తుంటాయి. ఈ కాల్షియం ధాతు లోపాన్ని నివారించడానికి మనము కాల్షియం వేసుకుంటూ ఉండాల్సి ఉంటుంది. తర్వాత క్యారెట్ ఫోర్కింగ్. నేల గట్టిగా ఉన్నప్పుడు లోపలికి చొచ్చుకుపోవడం కష్టమయ్యి దాన్ని బ్రాంచింగ్ అంటారు. ఈ క్యారెట్ ఫోర్కింగ్ రాకుండా చూసుకోవడానికి క్యారెట్ విత్తుకునేటప్పుడే నేలని మెత్తగా చేసుకుని విత్తుకున్నట్లయితే కనుక ఫోర్కింగ్ రాకుండా ఉంటుంది. కావున క్యారెట్ విత్తిన దగ్గర నుంచి కోత వరకు సరైన జాగ్రత్తలు తీసుకుని సరైన యాజమాన్య పద్ధతులు, తగినంత ఎరువుల శాతము, నీటి యాజమాన్యము, పోషక లోపాలు లేకుండా చూసుకున్నట్లయితే రైతులకు అధిక దిగుబడితో పాటు నాణ్యమైన క్యారెట్లు పొందటానికి అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channelకు కృతజ్ఞతలు.